గుజరాత్ కోస్తా తీరం, మండు వేసవి, అడపాదడపా వడగాడ్పులు. అయినా ఏమీ పట్టనట్టు ఓ బాలుడు భావనగర్ వీధుల్లో అడుగులు వేస్తున్నాడు. పనికోసం దుకాణ యజమానులను ప్రాధేయపడుతున్నాడు. చీత్కారాలను దిగమింగుకుంటున్నాడు. మార్తాండుని తీక్షణత కన్నా అతడి ఆలోచనలే తీవ్రంగా ఉన్నాయి. కొలువు కోల్పోయిన తండ్రి, పెద్ద కుటుంబం, పొట్టగడవని దైన్యం, అంతకంటే విషాదం అతణ్ణి వెన్నాడుతోంది. మెదడుకు సంబంధించిన జబ్బుతో మామయ్య, బాబాయి కళ్లముందే తమ ఇంట్లో మరణించిన దృశ్యం పదే పదే పీడకలలా కదలాడుతోంది. వైద్యశాస్త్రమే పరిష్కారం చూపని అటువంటి రోగుల నిస్సహాయ స్థితి అతణ్ణి కలచివేస్తోంది. రోజుల తరబడి అవే ఆలోచనలు. క్రమంగా వారికోసమే తన జీవితాన్ని వెచ్చించాలని నిశ్చయించుకున్నాడు. ఆ లక్ష్య సాధనకు సవాళ్లనెన్నింటినో అధిగమించాడు. ఆత్మన్యూనతతో కుంగిపోతోన్న అభాగ్యుల్లో ఆత్మవిశ్వాసం నింపాడు. మరో ప్రపంచాన్ని సృష్టించి వారికి బంగారు భవిత నిర్మించాడు. అంధకారం అలుముకున్న చిన్నారుల జీవితాల్లోని వెతలు తీర్చి బతుకు మార్చిన అతడే వికలాంగుల ఆశాజ్యోతి, మానవతామూర్తి, మనసున్న మనిషి అనంత్ షా. భావనగర్లో కన్హైలాల్ షా ఓ చిరుద్యోగి. ఆయనకు 10 మంది సంతానం. వారిలో కడగొట్టు బిడ్డ అనంత్ షా. పేదరికంతో అతడి బాల్యమంతా కడు దుర్భరంగా గడిచింది. బాగా చదువుకొని ఉన్నతోద్యోగం చెయ్యాలని కలలు కన్నాడు. ఆర్థిక పరిస్థితి అందుకు అనుమతించలేదు. తండ్రి ఉపాధి కోల్పోవడంతో కుటుంబ పోషణాభారం అతనిపైనే పడింది. ఈ నేపథ్యంలో చిన్నా చితకా వ్యాపారాలు ఎన్నో చేశాడు. అయినా అక్షరాలపై ఆపేక్ష తగ్గలేదు. బంధువు ఫోటో స్టూడియోలో బాయిగా చేరి చదువును కొనసాగించాడు. ఆ రోజుల్లో భావనగర్లో ఎటు చూసినా వికలాంగులే కనిపించేవారు. వారి నిస్సహాయ స్థితి అతణ్ణి కలచివేసేది. చిన్ననాటి పీడకలలే జ్ఞప్తికొచ్చేవి. వారి కోసం ఏదైనా చెయ్యాలన్న కోరిక మనసులో నానాటికి బలపడింది. పేదరికం వెన్నాడుతున్నా సమయం చిక్కినప్పుడల్లా సామాజిక సేవలో పాల్గొనేవాడు.
મારા કુટુંબની અંદર અમે 10 ભાઈ બહેનો.
నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను.
મારા મામા સેરિબલ પાલ્સીની અપંગતા ધરાવતા હતા.
మా నాన్న ఎలక్ట్రీషియన్. మాది పెద్ద కుటుంబం. మేము 10 మంది పిల్లలం.
એ જ રીતે મારા કાકા પણ સેરિબલ પાલ્સીની અપંગતા ધરાવતા હતા.
చిన్నప్పుడు నేను బెలూన్లు అమ్మటం, పాల బాటిళ్లు పంచిపెట్టడం వంటి పనులు చేశాను.
1947ની સાલમાં દેશને આઝાદી મળી.
ఇలా సంపాదించిన డబ్బునే స్కూల్ ఫీజుగా కట్టాను.
આ દિવસોની અંદર મહાત્મા ગાંધી છે, જવાહરલાલ નહેરુ છે, સુભાષચંદ્ર બોઝ છે, વલ્લભભાઈ પટેલ છે, એની ઘણી વાતો આવતી.
మాతో పాటే మా ఇంట్లో మా మేనత్త, మామయ్యలు కూడా ఉండేవారు. వారు వికలాంగులు. నా స్కూలు చదువు సాగుతున్న రోజుల్లోనే దేశం స్వతంత్రం పొందింది.
અમે નાના વિદ્યાર્થી હતા, અમને બધી વાતો બહુ રોમાંચક લાગતી.
అప్పుడు సమాజసేవ చేయమన్న గాంధీజీ ఇంకా ఇతర నాయకుల పిలుపు మేరకు మేమూ సమాజసేవ చేద్దామనుకున్నాం.
એમાંથી ગાંધી વિચારધારાના પુસ્તકોનું પણ વાંચન લાઇબ્રેરીમાંથી લાવીને, સ્કૂલની લાઇબ્રેરીમાંથી લાવીને કરવાનું શરૂ કર્યું.
స్కూలు మూసిన తరువాత ఇల్లిల్లు తిరిగి పాత పత్రికలు, పేపర్లు సేకరించి సాయంకాలం లైబ్రరీని నిర్వహించేవాళ్లం.
તો એમ એમ કરતાં રાષ્ટ્ર માટે કંઈક કરવું જોઈએ એક ભાવના ઊભી થઈ અને એને સંતૃપ્ત કરવા માટે અમે 1954ની સાલમાં એ જ રીતે અમે જે વિસ્તારમાં રહેતા હતા એ સ્લમ એરિયા હતો, ત્યાં ક્રીડાંગણ નહોતું, ત્યાં રમતગમતના સાધનો કે રમવા માટેની જગા નહોતી.
మురికివాడల్లో నివసించే పిల్లలకు తరగతులు నిర్వహించాం. ఇలా బాల్యమంతా నా వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసిన అనేక సామాజిక కార్యక్రమాలతోనే గడిచింది.
ఈ క్రమంలో కొందరి మిత్రులతో కలిసి సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ 1954లో దర్బార్ గడ్వాడ్ నవజవాన్ సంఘ్ను స్థాపించాడు. మున్సిపల్ వార్డులో అనారోగ్య ఛాయలపై తొలుత దృష్టి సారించాడు. వారి అనారోగ్యానికి పేదరికానికంటే అవిద్యే అసలు హేతువని గ్రహించాడు. అక్షరగంధం అందని బాలలకు, వయోజనుల కోసం రాత్రి పాఠశాలలు నిర్వహించాడు. జనజాగృతికి ముంబై నుంచి డాక్యుమెంటరీ సినిమాలు తెచ్చి ప్రదర్శించాడు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలపై అవగాహన కల్పించాడు. కొద్ది రోజులకే ప్రజలు అనంత్ షాను ఆత్మీయుడిగా, ఆపద్బాంధవుడిగా భావించారు. 1957లో అతడి పియూసీ పూర్తయింది. అప్పుడే కుటుంబ సంక్షేమ శాఖలో జూనియర్ క్లర్క్గా కొలువు దొరికింది. మరో ఆలోచనకు తావివ్వలేదు. ఉద్యోగంలో చేరిన ఉప్పొంగే భావాలు ఆగలేదు. ఉద్యోగ ధర్మం నిర్వర్తిస్తూనే సేవాధర్మం పాటించాడు. 1960 అనంత్ షా అనంత జీవన ప్రస్థానానికి దిశానిర్దేశం జరిగిన ఏడాది. ఆ సమయంలో నవజవాన్ సంఘ్కు చెందిన ఓ కార్యకర్త బిడ్డ అస్వస్థతకు గురయింది. తీవ్ర జ్వరంతో మంచం పట్టిన ఆ చిన్నారికి మాట పడిపోయింది. క్రమంగా వినికిడి శక్తి కోల్పోయింది. అహ్మదాబాదులోని చెవిటి మూగ పాఠశాలలో చేర్పించిన ఫలితం లేకపోయింది. అప్పటికే అలాంటి పిల్లల ఆరోగ్య స్థితిగతులపై కొంత అవగాహన కలిగిన అనంత్ షాలో ఓ ఆలోచన తళుక్కుమంది.
బదిరా మూగబాలల కోసం ఓ పాఠశాల నెలకొల్పాలన్న సంకల్పానికి బీజం పడింది. ఈ నేపథ్యంలో నిపుణులతో సంప్రదింపులు జరిపాడు. అమెరికా, బ్రిటన్ నుంచి సాంకేతిక సమాచారం తెప్పించుకున్నాడు. ఎంతో అవగాహన పెంచుకున్నాడు. 1960లోనే భావనగర్లో Khimchand Lakshmichand institute for deaf KL ఇన్స్టిట్యూట్ను స్థాపించాడు. అయితే ప్రారంభంలోనే ఎన్నో అవాంతరాలు. శిక్షణ సంస్థలో బాలలకు శిక్షణనివ్వడానికి ఉపాధ్యాయులే కరవు.